తూర్పుగోదావరిజిల్లా,కోరుకొండ పోలీసులు ద్విచక్ర వాహన దొంగల ముఠాను అరెస్ట్ చేశారు. వాహన తనిఖీలు చేస్తుండగా ఈ ముఠా పట్టుపడినట్లు డీఎస్పీ శ్రీకాంత్ వెల్లడించారు. నిందితుల వద్ద నుండి మొత్తం 11 దొంగిలించిన వాహనాలు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. వ్యసనాలకు బానిసలై సులభంగా డబ్బు సంపాదించడం కోసమే దొంగతనాలు చేసినట్లు నిందితులు ఒప్పుకున్నట్లు తెలిపారు. పట్టుబడిన వారిలో ప్రధాన నిందితుడిపై గతంలో ఫోక్సో కేసున్నట్లు డీఎస్పీ వివరించారు. ఈ ముఠా కోరుకొండ మరియు రాజమండ్రి పట్టణంలోని పలు ప్రాంతాలలో దొంగతనాలకు పాల్పడినట్లు గుర్తించారు.
ఈరోజు మన కోరుకొండ పోలీస్ స్టేషన్ పరిధిలో కోరుకొండ ఎస్ఐ నాగార్జున గారు మరియు వాళ్ళ సిబ్బంది వెహికల్ చెకింగ్ చేస్తున్నప్పుడు రెండు బైకులపై ఒక నలుగురు వ్యక్తులు అనుమానాస్పదంగా రావడం జరిగింది. వాళ్ళ దగ్గర వాహనానికి సంబంధించిన పత్రాలు ఏమీ లేవు. వాళ్ళని తీసుకొచ్చి విచారిస్తే వాళ్ళు పలు ప్రాంతాల్లో వెహికల్స్ ఇంటి ముందు పార్క్ చేసినటువంటి వెహికల్స్ దొంగతనం చేసి వేరే చోట ఉంచినట్టు తెలిసింది. ఈ క్రమంలో భాగంగానే వాళ్ళ దగ్గర నుంచి సుమారు ఒక 11 వెహికల్స్ని మనం రికవరీ చేయడం జరిగింది ఈరోజు. అందులో 10 వరకు స్కూటీలు ఉన్నాయి, ఒక మోటార్ బైక్ ఉంది. వాళ్ళ పేర్లు అల్లాడి విజయ్ కుమార్, తండ్రి అప్పారావు, ఇతను గాదరాడ గ్రామం, కోరుకొండ మండలం. రెండో వ్యక్తి వనం సురేష్, తండ్రి యేసుబాబు, గాదరాడ, కోరుకొండ మండలం. మూడో వ్యక్తి వనం లోవరాజు, ఇతనిది కూడా గాదరాడ గ్రామమే. వీళ్ళందరూ కూడా దుర్వ్యసనాలకు లోనై మద్యానికి బానిసై సులభంగా డబ్బు సంపాదించాలనే ఉద్దేశంతో ఇట్లా దొంగతనాలకు పాల్పడుతున్నట్టు తెలిసింది. వీళ్ళపై గతంలో ఉన్న కేసులు కూడా విచారించడం జరిగింది. అందులో అల్లాడి విజయ్ కుమార్ పై ఒక ప్రీవియస్ గా ఒక కేసు నమోదైంది కోరుకొండ పిఎస్ లిమిట్ లోనే, పోక్సో కేసు. అందులో కేసు పీటీలో ఉంది, పెండింగ్ ట్రయల్లో ఉంది, కోర్టు పరిధిలో ఉంది. తను బెయిల్ మీద బయటకు వచ్చాడు అనమాట. బెయిల్ మీద బయటకు వచ్చి కూడా ఈ వ్యసనాలకు లోనయ్యి డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో ఇంటి ముందు పార్క్ చేసినటువంటి బైకుల్ని దొంగతనం చేస్తూ వాటిని వేరే చోట అమ్మడం జరుగుతుంది. వాటన్నింటినీ కూడా ఈరోజు రికవరీ చేయడం జరిగింది. ఈ 11 బైకుల యొక్క వివరాలు చూస్తే కోరుకొండ పోలీస్ స్టేషన్ పరిధిలో 2 బైకులు ఉన్నాయి. 3 టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో 3, 1 టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో 1, రాజానగరం పిఎస్ పరిధిలో 1, బొమ్మూరు 1, సీతానగరం 1, ప్రకాష్ నగర్ పోలీస్ స్టేషన్లో 2 బళ్ళు దొంగతనం చేశారు. మొత్తం 11 బళ్ళు ఉన్నాయన్నమాట. ఈ కేసు దర్యాప్తులో వేగంగా రికవరీకి ప్రతిభ కనపరిచినటువంటి నాగార్జున ఎస్ఐ గారు, అలానే head constable V Srinu, Pavan, Varaprasad, Papinaidu వీళ్ళందరినీ కూడా ప్రత్యేకంగా రివార్డుతో అభినందించడం జరిగింది. Thank you.
ఈ బండ్ల మీద ఎవరైనా కంప్లైంట్?
పోలీస్ స్టేషన్స్లో కంప్లైంట్స్ ఉన్నాయి. కొన్ని దగ్గర కేసెస్ రిజిస్ట్రేషన్ కాలేదు. వాటన్నింటినీ కూడా కన్సర్న్ పోలీస్ స్టేషన్స్కి కేసెస్ ప్రకారం మనం హ్యాండ్ ఓవర్ చేస్తాం, ప్రాపర్ లీగల్ ప్రొసీజర్ ఫాలో అయ్యి. ఇంట్లో స్థలం లేనప్పుడు ఇంట్లో పార్క్ చేస్తుంటారు. బట్ నేను ఇంట్లో పార్క్ చేసుకోమని చెప్తున్నాం అనమాట. ప్రాపర్గా కొంతమంది హ్యాండిల్స్కి తాళాలు వేసుకోకుండా ఆ ఓల్డ్ లాక్స్ ఇట్లాంటివి వాడుతున్నారు. ప్రాపర్గా వాళ్ళ వెహికల్కి సంబంధించి